టీటీడీ అడ్మినిస్ట్రేషన్కి ఎవరి సేవలు అవసరము, ఎవరి సేవలు అవసరం లేదు అనేది టీటీడీ నిర్ణయించుకుంటుంది. దాని ప్రకారమే రిటైర్డ్ వాళ్ళు అవసరం అనుకుంటే వాడుకుంటారు, దాంట్లో తప్పు లేదు. రిటైర్డ్ అయిపోయిన తర్వాత వాడుకోకూడదని ఏముంది, వాడుకోవచ్చు. వాడుకోకూడదు అనేది ఏది నిబంధన లేదు, వాడుకుంటే తప్పు అనేది కూడా లేదు. వాడుకుంటున్నాము, వాడుకోవడంలో తప్పు లేదు. ఎవరైతే మంచి వాళ్ళు అనుకున్నామో, మంచి సర్వీసులు అందిస్తున్నారో వాళ్ళని వాడుకుంటున్నాం, దాంట్లో తప్పు లేదు.
So previous trust board passed చేసిన one of the key resolutions is uh, reducing waiting time to two, two to three hours. Is that, um, uh, could, can that be implemented uh, in twenty twenty-five? Are measures being drawn, drawn up and uh, proper study is being conducted?
Yeah ఇప్పుడు దానికి సంబంధించింది ఏంటంటే, ఇప్పుడు మనకి రెండు సిస్టమ్స్ ఉన్నాయి, ఎస్ఎస్డి టోకెన్స్, ఎస్డి టోకెన్స్. అంటే డైరెక్ట్గా వచ్చేవాళ్ళు ఎస్సిడి ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు, ఎస్ఎస్డి ఇక్కడికి వచ్చిన తర్వాత కరెంట్ బుకింగ్లో తీసుకుంటారు. ఎస్డి అనేది టికెట్ కోటా మించిపోయిన వాళ్ళు ఇంకా టికెట్స్ ఇవ్వలేమన్నప్పుడు వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఏంటంటే అందరినీ కూడా వర్చువల్ క్యూలో పెట్టాలనేది ఉద్దేశం. దానికి కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. ఆ ఛాలెంజెస్ అన్ని అడ్రస్ చేయాలంటే చాలా కాంప్లెక్స్ ఇది. రోజు కూడా అడిషనల్ ఈఓ గారు, వాళ్ళ స్టాఫ్ ఇవందరూ కూడా డైలీ చేసేది అదే పని. ఈ అది ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఈ క్యూలో ఉన్నారు, మన సేవలు ఎప్పుడు దాకా ఉన్నాయి, ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ ఎంతమందికి టికెట్లు ఇవ్వాలి రోజు, నెక్స్ట్ డేకి వచ్చే తర్వాత రోజుకి ఎంత ఎన్ని స్లాట్లు ఇవ్వాలి, ఇరవై నాలుగు గంటలు ఇద్దామా లేకపోతే ఆ స్లాట్లు ఏమైనా అడ్జస్ట్ చేద్దామా, ఎక్కువ చేద్దామా తక్కువ చేద్దామా, ఇవన్నీ కూడా రోజు చేసే డెసిషన్. ఇవన్నీ కూడా చాలా కాంప్లెక్స్ డెసిషన్స్. ఇదంతా ఇంతకుముందు కూడా కొంతమంది వచ్చి స్టడీ చేసి రిపోర్ట్లు ఇచ్చేసి వెళ్ళిపోయారు. హార్వర్డ్ బిజినెస్ రివ్యూలో కూడా ఒక ఆర్టికల్ కూడా ఉంది, అదేం ఉపయోగించు అది ఉపయోగం లేదు కదా, పరిస్థితి అయితే అలాగే ఉంది. అదన్నీ ఇదంతా చాలా కాంప్లెక్స్. అందుకని ఎవరన్నా మనతో పాటు పనిచేసి సమస్యని పూర్తిగా అర్థం చేసుకుని ఇంప్లిమెంట్ చేయగలిగిన వాళ్ళు కావాలి. సో టీసీఎస్ వాళ్ళని ఆల్రెడీ మేము అడగడం జరిగింది. టీసీఎస్ వాళ్ళు ముగ్గురు ఎక్స్పర్ట్స్ని మాతో పాటు ఒక ఆరు నెలలు ఉంచమని అడిగాం. ఆ ఎక్స్పర్ట్స్ వస్తే వాళ్ళని తీసుకుని వాళ్ళ ద్వారా మనము ఈ సొల్యూషన్ని మనతో డిస్కస్ చేసుకుని వచ్చే ఫీడ్బ్యాక్ ఏ విధంగా చేస్తే ఈ విధంగా అయ్యింది అది తీసుకుని దాన్ని ఎలా కరెక్షన్ చేసుకుని మనం ఈ విధంగా చేయొచ్చు. ఈ విధంగా చేసి దాన్ని వీలైనంత తగ్గించడం, రెండు గంటల ద్వారా రెండు గంటలు మూడు గంటలు ఎంత తగ్గించటే ఎంత తగ్గించగలిగితే అంత తగ్గించడానికి చర్యలు తీసుకుంటున్నాము. ఇది టీసీఎస్ వాళ్ళ కూడా ఈ నెలాఖరికి నెలాఖరికి అంటే ఎవరో ఒకళ్ళు ఇస్తే సరిపోదు, చాలా బె బెస్ట్ బ్రెయిన్స్ కావాలి మనకి. సో ఇది సమస్యను పరిష్కరించాలంటే టెక్నాలజీ తెలిసి ఉండాలి, మేనేజ్మెంట్ తెలిసి ఉండాలి. మేనేజ్మెంట్ అంటే క్యూ లైన్స్, ఆపరేషనల్ రీసెర్చ్ ఇవి ఉండాలి. టెక్నాలజీ అంటే ఏఐ గురించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి తెలిసి ఉండాలి, మిషన్ లెర్నింగ్ తెలిసి ఉండాలి. ఇవన్నీ తెలుసున్న వాళ్ళు మాత్రమే చేయగలరు. అంటే ఇవన్నీ మాన్యువల్గా చేస్తున్నాం ప్రస్తుతం. కాకపోతే ఏంటంటే కొంత ఇది ఇంకా దాన్ని సైంటిఫిక్గా స్టడీ చేసి చేయాలి. దానికి ఎవరన్నా ఎక్స్పర్ట్స్ కావాలనేది మా ఉద్దేశం
సరే, పాప వినాశనాన్ని ఏమైనా టీటీడీ హ్యాండ్ ఓవర్ చేసుకునే అవకాశం ఉంది. అంటే గతంలో టీటీడీ హ్యాండ్ ఓవర్లో ఉంది కానీ ఇప్పుడు ఫారెస్ట్ హ్యాండ్ ఓవర్లో ఉంది.
ఉంది.
కానీ అక్కడ ఈ ఫారెస్ట్ హ్యాండ్ ఓవర్ అయినాక పూర్తిగా అక్కడ భక్తులకి సౌకర్యాలు లేవు. సెక్యూరిటీ
ఆ ఇబ్బందుల మీద అడిషనల్ గారు ఆల్రెడీ దృష్టి పెట్టారు. మేము కూడా మేము కూడా వెళ్ళి చూసాము. వాటి మీద ఫారెస్ట్తో కోఆర్డినేట్ చేసుకుని ఏ విధంగా దాన్ని మనం మెరుగుపరచాలనేది కూడా చర్యలు తీసుకుంటున్నారు. సో తీసుకోవడం అనేది ఫారెస్ట్ ఓకే, ఫారెస్ట్ వాళ్ళు తీసుకున్నారు, ఫారెస్ట్ కంట్రోల్లో ఉన్నది ల్యాండ్, సో టెంపుల్ మంది, సో వాళ్ళతో కోఆర్డినేట్ చేసి చేసుకోవడం.
నాన్ హిందూకి సంబంధించి ఎలాంటి ప్రాతిపదికన వాళ్ళని నాన్ హిందూస్ గుర్తించారు సార్? ఒకవేళ సర్టిఫికేట్ పరంగా అయితే మతాన్ని అనుసరిస్తున్న వాళ్ళని ఎలా వాళ్ళని చేయబోతున్నారు?
నాన్ హిందూ అనేది దాంట్లో ఎవరు కూడా నేను హిందూ అనే చెప్పలేదు. నాన్ హిందూ అనే నాన్ హిందూ అనే చెప్పారు, మేము ఉండాలని అన్నారు. కోర్టు కేసులో కూడా ఎవరు నేను హిందూ కాదని ఇప్పుడు దాకా డిస్ప్యూట్ రాలేదు. హిందూనే అని డిస్ప్యూట్ ఎవరు చేయలేదు ఆ ముప్పై ఒక్క మంది. సో ఆ క్వశ్చన్ ఇంకా it doesn't rise.
Sir, Sir sir
Chennai high court ఈ మధ్య ఇదే ఇలాంటి ఇష్యూ మీద ఒక తీర్పు ఇచ్చింది. ఏదైతే హిందూ మతంలో నుంచి ఉద్యోగం తీసుకుని ఆ తర్వాత నాన్ హిందూగా చేరిన వారిని పూర్తిగా తొలగించే అవకాశం ఉంది. అదేవిధంగా హిందూ దేవాదాయ ధర్మ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థల్లో కానీ ఇతర సంస్థల్లో కూడా వాళ్ళని తీసుకునే అవకాశం లేదు, ఉంచకూడదు అని కూడా. అదేమన్నా మనకు యాక్సెప్టబుల్ అవుతుంది?
ఇప్పుడు మన హైకోర్టులోనే ఒక ఆర్డర్ ఉంది, ఏమని దేవాలయాల్లో తీసుకోవద్దు కానీ బయట తీసుకోమని ఆర్డర్ ఉంది మనకి. దాని ప్రకారం మనం వెళ్ళాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఆ పరిధిలోనే మనము ఏ విధంగా వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ కానీ లేకపోతే వేరే డిపార్ట్మెంట్ కానీ పంపించడం ఎలా అనేది చర్యలు తీసుకుంటాం. అంటే మనకి మన హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి.
సరే, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఎలా ఉండదు డెవలప్మెంట్
sir sir excuse
అంటే
బ్రహ్మాండ బ్రహ్మాండంగా ఉండబోతుంది.
sir sir
sir భక్తులు మాడావీధి గ్యాలరీలు కూడా పెంచే అవకాశం ఉంది. గ్యాలరీస్ ఏమైనా పెంచే అవకాశం ఉంది. బ్రహ్మోత్సవాల్లో భక్తులు మనం కొంతవరకు పరిమితంగా ఉన్నారు. కానీ ఇప్పుడు స్పేస్ ఉన్నా కూడా వాడుకోలేకపోతున్నాం మనం టీటీడీ.
దాని మీద ఒక కన్సల్టెంట్ని పిలవడం జరిగింది. గ్యాలరీస్ ఏ విధంగా మనము ఉన్న కెపాసిటీని ఉపయోగించుకోవడం పెంచగలమా అనే దాని మీద చూడటానికి ఒక కన్సల్టెంట్ పిలవడం జరిగింది. ఎప్పుడు వస్తున్నారు? ఓకే, త్వరలోనే దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం జరుగుతుంది. ఆల్రెడీ మేము స్టడీ చేస్తున్నాం ఇష్యూ.
కొత్త ప్రాజెక్ట్ ఏమన్నా తెలుసు?
ఎప్పుడు గ్యాలరీ ఎప్పుడు వస్తుంది? Gallery consultant gallery consultant
consultant study
సరే.
గ్యాలరీస్.
కెపాసిటీ పెంచుతున్నాం.
సెక్యూరిటీ లేదు సార్ ఇక్కడ.
ఒక నిమిషం.
గ్యాలరీ కెపాసిటీ పెంచుతున్నాం ఒకటి, మళ్ళీ దాంతో పాటు షేడ్ డెవలప్ చేయడానికి అండ్ రిట్రాక్టబుల్ మళ్ళీ చేస్తాం.
గ్యాలరీలతో పాటు రిట్రాక్టబుల్ షేడ్స్ చాలామంది మీద మీరు కూడా సజెస్ట్ చేశారు. అంటే ఆగమ శాస్త్రం ప్రకారం ఏమైనా ఇబ్బంది ఉంటుందేమో అనేది ఒకటి చూసాము. అదేమీ లేదు, ఆగమ శాస్త్ర నిపుణులు కూడా ఇబ్బందులు ఏం లేదు, మీరు చేసుకోవచ్చు అన్నారు. దానికి టెక్నాలజీ కూడా ప్రొవైడ్ చేసే వాళ్ళ గురించి వెతుకుతున్నాము, అది కూడా చూస్తాం. అంటే ఏ విధంగా ఉంటుందనేది స్టడీ చేయాలి,
సార్ ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పిన అంశాలన్నీ
చేసేస్తామని చెప్పట చూడాలి అది ఎంతవరకు సాధ్యము, ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా చేయగలము ఏమిటి అనేది.
సార్ ఇప్పుడు మీరు చెప్పిన
అంటే ఫిక్స్డ్ కాకుండా రిట్రాక్టబుల్ ఉండాలి. ఫిక్స్డ్ ఉంటే మళ్ళీ దాని అందం పోతుంది ఆ గ్యాలరీ.
మరి హోటల్స్ రేట్లు కానీ ఇవన్నీ.
ఒక నిమిషం ఆయన చెప్ ఆయన
సార్ ఇప్పుడు మీరు చెప్పిన అంశాలన్నిటి మీద యాక్చువల్గా ఈ షార్ట్ సర్వ్లో మీరు ఇంత లోతుగా వెళ్తారని అనుకోలే అనుకోలేదు. ఇంకో ఇన్ సేమ్ టైం మాలాంటి వాళ్ళకి కొద్దిగా అవమానంగా ఉంది. ఎందుకంటే ఇంత వర్క్ జరిగితే మాకు తెలియకుండా ఉంది. అంత ఇంత వర్క్ జరిగిన తర్వాత ప్రతి ఇష్యూలో లోపలికి వెళ్ళారు, బాగా చాలా లోపలికి వెళ్ళారు. సో మేము యాక్చువల్గా అయితే ప్రతి చిన్న విషయం మాకు తెలుస్తుంది. అయితే ఇంత పెద్ద పెద్ద డెవలప్మెంట్స్, ఇంత పెద్ద కన్సల్టెన్సీ చెప్పిన తర్వాత మాకు తెలియడం లేదు. సో మేము మాకు మాకు మేమే మీరు చెప్పిన తర్వాత ఆఫ్టర్ ప్రెస్ మీట్ ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత ఇమీడియట్గా చెప్తున్నప్పుడే మాకు మేమే అవమానంగా ఫీల్ అవుతున్నాం. సో ఇక నుంచి అయినా సరే ఇక నుంచి అయినా సరే
మీకు మీకు మధ్యలో బ్రహ్మోత్సవాలు తర్వాత కొన్ని కారణాల వలన మీతో ఎక్కువ ఇంటరాక్ట్ కాలేకపోయాము మధ్యలో. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా రెగ్యులర్గా మీకు చెప్పడం జరుగుతుంది.
సార్.